పూజ
వాళ్ళిద్దరు రండి.
ఆగు పూజ, ఆగు పూజ, ఆగు, వెయిట్ వెయిట్ వెయిట్. పూజ అడ్డు పడాలి నన్ను. దా ఒక్క నిమిషం ఆగండి, ఆగు, wait.
Rolling sir. Action. Pooja, Gopal భయపడుతున్నాడు, భయపడుతున్నాడు.
మీరెవరు? మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు? మమ్మల్ని వదిలేండి, మేము వెళ్ళాలి.
అరవకు, అరవకుండా భోజనాలు వస్తే తినండి. మేమేం చెప్తే అది చేయాలి, లేకపోతే చంపేస్తా. పదా కన్మెన్స్ వెళ్ళండి. చెల్లెని దగ్గరకు తీసుకో, ఏడుస్తూ ఉండండి బాగా. కట్.
సూపర్.
బాగుంది.
ఆనంద్ లైట్ వెనక్కి వెళ్ళాలి.
Rolling. Action. Cut.
Focus out. Cut.
Rolling. Action. ఏడవండి పూజ, ఏడవాలి బాగా. అటు తల కొట్టుకోండి, ఎందుకు ఇట్లా జరిగిందని. స్లోగా నువ్వు వెళ్ళి పడుకోమ్మా మధు.
పూజ మీద పడుకో.
పూజ మీద పడుకోమ్మా. ఏడుస్తా ఉండండి. మెల్లగా నిద్రలోకి వెళ్ళండి, నిద్రలోకి వెళ్ళండి, నిద్రపోండి. అట్లాగే తలుపు కొట్టారు. ఇప్పుడు ఏడవండి. ఇప్పుడు తల కొట్టుకోండి. మళ్ళీ ఇద్దరు తల కొట్టుకోండి. అయ్యో అని ఇట్టు కొట్టుకోండి, ఎత్తి కొట్టుకోండి.
Rolling sir.
Action. అక్క మీద వాలు, తల అట్లా పెట్టుకో.
షాడో అట్లా కాళ్ళు జాపమ్మ నువ్వు, మధు కాళ్ళు జాపు. అట్లా పడుకోమ్మా నువ్వు, కాళ్ళ మీద పడుకో, కాళ్ళ మీద అట్లా పడుకో. అప్పుడు అట్లా తుడుచుకుంటాడు. మెల్లగా నిద్రలోకి వెళ్ళిపో. అట్లా తల ఆనించు గోడకి, గోడకి తల ఆనించు. అలాగే నిద్రపో, నిద్రపో, మెల్లగా నిద్రలోకి వెళ్ళు, నిద్రలోకి వెళ్ళు, నిద్రలోకి వెళ్ళు, నిద్రలోకి వెళ్ళు, నిద్రలోకి వెళ్ళు. ధన్ ధన్ గోడ తలుపు శబ్దం అయింది. ధన్ ధన్. ఇప్పుడు ఏడవండి మళ్ళీ. అట్లా ఏడుస్తూ ఏడుస్తూ ఉండండి. అట్లా స్లోగా రిలాక్స్ అయిపోండి. అట్లాగే అలాగే నిద్రలోకి వెళ్ళిపోండి. చెల్లి మీద చేయి, తల మీద చేయి, ఫేస్ కవర్ చేస్తున్నావు. అట్లా నిద్రలోకి వెళ్ళిపోండి. వెళ్ళిపో, నిద్రలోకి వెళ్ళిపో. అట్లాగే నిద్రలో ఉండి డీప్ నిద్రలోకి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఎవరో తలుపు కొట్టారు, ధన్ ధన్. మళ్ళీ ఏడవండి, మళ్ళీ ఏడవండి. దగ్గరకు తీసుకొచ్చి వెళ్ళండి, పెట్టేసుకో. కట్.
అట్లాగే ఉండండమ్మా, స్టాండ్ తీసుకున్నాను.
Rolling sir.
Action.
అన్నా వాళ్ళు పారిపోయారన్నా.
పారిపోయారా? ఎక్కడ పారిపోయారు? దున్నుపోతల్లో ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు ఎత్తుకోలేక ఎత్తుకొచ్చాక కాలేదు మీ వల్ల. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. ఎలాగైనా సరే వాళ్ళు మాకు ప్రాణాలతో కావాలి, లేదంటే మీ ప్రాణాలు ఉండవు. ఎలాంటి
కట్. ఈ లుక్ అయితే పడదన్నా.
Rolling.
Action.
డాబా దగ్గర చిన్న గొడవ అయిందన్న, కొట్టి
మమ్మల్ని వ్యాన్లో ఉన్న వాళ్ళు విడిపించుకుపోయారు. నిజమన్నా?
నిజమన్నా.
కట్.
ఓకే.
సరే, right. Camera.
Rolling.
Action.
డాబా దగ్గర చిన్న గొడవ అయిందన్న, మమ్మల్ని కొట్టి
వ్యాన్లో ఉన్న వాళ్ళని రెడీ, టేక్ చేద్దాం. Ready.
Rolling sir.
Action.
అందులో ఒకడు ఖతర్నాక్ గాడు ఉన్నాడు అన్న.
డాబా దగ్గర చిన్న గొడవ అయిందన్న, మమ్మల్ని కొట్టి ఆ వ్యాన్లో నుంచి వాళ్ళు విడిపించుకొని పోయారన్న. నిజమన్నా?
విడిపించుకుపోవడం ఏమిట్రా? విడిపించుకుపోవడం ఏమిటి? వాడు నాకు ప్రాణాలతో కావాలి. వాళ్ళు ప్రాణాలతో దొరకకపోతే మీరు ప్రాణాలతో ఉండరు. వాడు నాకు కావాలి, ప్రాణాలతో కావాలి.
మీరేం చేస్తారు నాకు తెలియదు.
ఏం చేస్తారో నాకు తెలియదు.
వేటాడండి.
వెళ్ళండి.
సరేనా?
పట్టుకున్నాడు.
వెళ్ళండి.
Cut. Right.
Rolling sir.
Action.
అన్న, అందులో ఒకడు బేబర్స్ నాకు. Sorry sir. Sir.
Rolling sir.
Action.
ఎక్కడ ఎక్కడ నా పల్లెటూరు అందాలు? ఎక్కడ నా అందమైన అమ్మాయిలు బొమ్మలు?
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఎక్కడ మోడల్స్? శంకర్ ఎక్కడమ్మా? మాట్లాడవేరా? ఏంటి నాన్న నన్ను చెప్పు, ఎక్కడా?
అన్నా వాళ్ళు పారిపోయారన్నా.
పారిపోయారు, పారిపోయారని నాకే మళ్ళీ చెప్తున్నావా? పారిపోవడం.
Cut.
Rolling sir.
Action. ట్రింగ్ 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 ట్రింగ్. ఆ శంకర్, ఏం సంగతి?
నమస్తే అన్నా.
ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలు ఫ్రెష్ ఇప్పుడే పట్టుకున్నాం.
అవునా, నువ్వు సామాన్యుడు కావు రోయ్.
రెండు పల్లెటూరు నాటు
రెండు పల్లెటూరు నాటు పిట్టలు పెట్ట పెట్టలాడిపోతున్నాయి అన్నా.
అట్లనా, చాలా రోజుల తర్వాత మంచి పని చేసినావు. వాళ్ళ పిక్స్ పంపించి చూస్తా.
ఫోటోలు అప్పుడే తీసినానన్నా, నీకు ఇప్పుడే పంపిస్తాను చూడు.
ఫోటోలు అప్పుడే తీసిన అన్నా, నీకు ఇప్పుడే పంపిస్తా చూడు.
Cut.
Rolling sir.
Action. ట్రింగ్ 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 ట్రింగ్. ఆ శంకర్, ఏం సంగతి?
అన్న నమస్తే అన్నా.
నమస్తే.
రెండు పల్లెటూరు అమ్మాయిలు ఫ్రెష్ ఇప్పుడే పట్టుకున్నామన్నా.
అవునా, నువ్వు సామాన్యుడు కావు రోయ్. రెండు పల్లెటూరు పెట్టెలు.
రెండు పల్లెటూరు నాటు
Cut cut.
అది డైలాగ్ ఫస్ట్ ఇద్దరు అమ్మాయిలు.
ఎమ్మటే అన్న బాధ ఎమ్మటే.
Rolling.
Action. ట్రింగ్ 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 ట్రింగ్. ఆ శంకతే, ఆ శంకర్, ఏం సంగతి?
అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఇద్దరు అమ్మాయిలు ఫ్రెష్ పట్టుకున్నామన్నా.
అవునా, నువ్వు సామాన్యుడు కావు రోయ్. రెండు పల్లెటూరు పిట్టలు.
రెండు పల్లెటూరు పిట్టలు పెట్ట పెట్టలాడిపోతున్నాయన్నా.
అట్లనా, చాలా రోజుల తర్వాత ఒక మంచి పని చేసినావు. వాళ్ళ పిక్స్ పంపించి చూస్తా. ఫోటోలు అప్పుడే తీసినా,
ఫోటోలు అప్పుడే తీసిన అన్నా, ఇప్పుడే పంపిస్తా చూడండి.
నీకు ఇప్పుడే పంపిస్తా చూడు. కరెక్ట్. ఓకేనా? అక్కడ
Rolling.
Action. Phone తీసుకుని పెట్టుకో. ఫోన్ ట్రై చేయి.
శంకర్, ఏంటి సంగతి?
అన్న నమస్తే అన్న.
కరెక్ట్.
ఇద్దరు అమ్మాయిలు పట్టు.
నువ్వు ముందు.